Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా చూడొచ్చు. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్ చేయకండి. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేది చూద్దాం. అండ్ నేను ఈ డెక్ కూడా యూస్ చేస్తాను, మేజర్ ఆర్కానా. అండ్ ఇక్కడ నాకు కమెంట్ సెక్షన్లో ఎవరో అడిగారు అడిగారనమాట కార్మిక్ రిలేషన్షిప్స్ గురించి. కార్మిక్ రిలేషన్షిప్ అంటే సి అండి, ఒక ఫలానా పర్సన్తో, అది ఎవరితో అయినా సరే, మన కనే కార్మిక్ రిలేషన్షిప్ అనేది మనకి మన పార్ట్నర్తో ఉండొచ్చు, హస్బెండ్తో ఉండొచ్చు, వైఫ్తో ఉండొచ్చు, మదర్తో కూడా ఉండొచ్చు, ఫాదర్తో కూడా ఉండొచ్చు, బ్రదర్తో ఉండొచ్చు. అంటే కార్మిక్ అంటే ఆ రిలేషన్షిప్లో ఏంటంటే చాలా ఆబ్స్టికల్స్ ఉంటాయి, చాలా గొడవలు ఉంటాయి, అండర్స్టాండింగ్స్ ఉండవు. ఆ రిలేషన్షిప్ ఎప్పుడైనా సరే టాక్సిక్గా ఉంటుంది. ఏదో కట్టి పడేసినట్టుగా, అక్కడ సంతోషంగా ఉండకపోవడం, ఏదో ఇరుక్కున్న ఫీలింగ్లో ఉండడం. సో అలాంటి కైండ్ ఆఫ్ నెగటివ్ నెగటివ్ అనేది ఉంటుంది కార్మిక్ రిలేషన్షిప్లో, ఓకేనా? సో ఏంటంటే ఇప్పుడు ఆ పర్సన్తో ఎవరితో అయితే మన కార్మిక్ రిలేషన్షిప్ ఉంటుందో ఆ పర్సన్తో ఫల వేరే గత జన్మల నుంచి ఉన్న కర్మ ఫలం అనమాట అది. సో అక్కడ నుంచి గత జన్మల నుంచి వస్తున్న కర్మ అనేది ఈ ఈ జన్మలో కూడా కంటిన్యూ అవుతుంది. సో వాళ్ళతో ఇంకొకటి ఏంటంటే కార్మిక్ డెప్స్ అంటారు కదా. కార్మిక్ డెప్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఒక దగ్గర అప్పు తీసుకుంటాం, ఎలాగైతే తీరుస్తామో కొద్ది కొద్దిగా, అలా కార్మిక్ డెప్స్ అనేవి మనం ఒక ఫలానా పర్సన్తో ఎవరితో అయితే ఉంటుందో ఆ ఫలానా పర్సన్తో తీరుస్తాం. కార్మిక్ రిలేషన్షిప్ వేరు, కార్మిక్ డెప్స్ వేరు, ఓకేనా? కార్మిక్ సైకిల్ అంటే ఒక ఫలానా టైం, ఒక చాలా ఒక టైం తర్వాత ఒక రిలే ఒక కార్మిక్ సైకిల్ అనేది ఎండ్ అవుతుంది. సి కార్మిక్ రిలేషన్లో సారీ కార్మిక్ సైకిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు ఎండ్ అవుతాయంటే మనం ఒక మనలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ రావాలని ఉండొచ్చు. ఆ ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత ఆ కార్మిక్ సైకిల్స్ అనేవి చాలా రిలేషన్షిప్లో ఏమవుతుందంటే ఆ సైకిల్స్ అనేవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. బట్ ఫలానా టైంలో మీరు ఎప్పుడైతే ట్రాన్స్ఫర్మేషన్ వస్తుందో మీరే మీరే ఒక సైకిల్ని ఎండ్ చేసే సిచ్యువేషన్ కూడా రావచ్చు, ఓకేనా? సో చూద్దామండి మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉన్నాయి ఈ రిలేషన్షిప్లో అనేది చూద్దాం. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి చారియట్ అండి. నెక్స్ట్ యాక్షన్స్లో ఫస్ట్ యాక్షన్ కార్డే వచ్చింది, చారియట్. నెక్స్ట్ వచ్చేసి మెజిషియన్. నెక్స్ట్ వచ్చేసి హైరోఫెంట్, ఓకేనా? And bottom of the deck వచ్చేసి స్టార్ అనమాట. సో నేను టారో నుంచి కూడా చూస్తాను మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్. ఎవరైతే నా వీడియోని ఇంకా లైక్ చేయలేదో డెఫినెట్గా లైక్ చేయండి, కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading. And మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. మీ మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో I claim this reading. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం కూడా మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆల్రెడీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో thank you so much అండి. ఓకే, చూద్దాం మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్లో first ace of cups, Next వచ్చేసి seven of pentacles, four of pentacles, seven of wands, chariot. ఇక్కడ కూడా చారియట్ ఉంది, ఇక్కడ కూడా చారియట్ ఉంది. Okay, ace of pentacles, eight of swords, magician. చూడండి ఇక్కడ మెజిషియన్ వచ్చింది, మళ్ళీ మెజిషియన్ వచ్చింది. సో మెజిషియన్ మళ్ళీ వచ్చింది, చారియట్ మళ్ళీ రిపీట్ అయింది. ఇది మేజర్ ఆర్కనా అండి. ఇది కూడా ఇందులో మేజర్ ఉంది, మైనర్ ఉంది ఈ కార్డ్స్లో. ఇది only major. So magician, magician ఇంకా చారియట్ రిపీట్ అయ్యాయి కార్డ్స్. ఓకే, రెండు సార్లు. నెక్స్ట్ వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్. ఈ కార్డ్స్ ఇటు పెడతాను. సో టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది, సెవెన్ ఆఫ్ సోర్డ్స్, స్టార్, మళ్ళీ స్టార్ వచ్చింది. ఇక్కడ స్టార్ వచ్చింది, ఇక్కడ స్టార్ వచ్చింది. Star, magician, chariot three repeat అయ్యాయి. Okay, four of wands, ten of wands, eight of pentacles, hierophant and eight of wands. Eight of వాండ్స్ని clarify చేద్దాం. Page of pentacles, bottom of the deck వచ్చేసి ten of swords. Okay, so me person C అండి, మీకు మీకు తెలుసు నేను షుగర్ కోట్ చేయను అనేసి. సో what ever ఏదైనా సరే నేను మీకు స్ట్రేట్గానే చెప్పడానికి ట్రై చేస్తాను. Because నాకు లేనిది షుగర్ కోట్ చేసి మీకు ఏదో హ్యాపీనెస్ ఇచ్చి ఏదో మిమ్మల్ని మోసం చేసినట్టుగా ఉంటుంది అది. ఓకే, సో అది నాకు నచ్చదు. సో ఏదైనా సరే స్ట్రేట్గా చెప్పడమే నాకు ఇష్టం కాబట్టి నేను స్ట్రేట్గానే చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ చారియట్ ఎనర్జీ వచ్చింది, ఇక్కడ కూడా చారియట్ ఎనర్జీ వచ్చింది. ఓకేనా? మీ పర్సన్ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ చాలా చాలా తెలివి ఎక్కువ ఉంటుంది ఆ పర్సన్కి. అంటే ఒక పర్సన్ని ఎలా మ్యానిపులేట్ చేయాలి, ఒక పర్సన్ని ఎలాగా ఎలా మాట్లాడితే ఆ పర్సన్ పడతారు, ఎలా మాట్లాడితే ఆ పర్సన్ ఆ పర్సన్ని మన కంట్రోల్లో పెట్టుకోవచ్చు అనేది పర్సన్కి చాలా తెలివి ఎక్కువ ఉంటుంది. ఓకేనా? చాలా చాలా తెలివి ఉంటుంది. అండ్ ఈ పర్సన్ చాలా చాలా ప్రాక్టికల్ కూడా. అంటే ఎమోషనల్గా ఉండి ఎమోషన్స్లో పడి ఆలోచించే టైప్ ఆఫ్ పర్సన్ కాదు. ఏదైనా సరే ఫస్ట్ వాళ్ళ సెల్ఫిష్నెస్ చూసుకుంటారు. అంటే వాళ్ళకి ఏంటి అనే తర్వాతనే వేరే వాళ్ళది చూస్తారు. ఓకే, మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో పర్సన్ మీతో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండొచ్చు. కొంతమందికి లాంగ్ డిస్టెన్స్ అంటే ఇది అందరికీ సెట్ అవ్వదు. బట్ కొంతమందికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్, కొంతమందికి మీ పర్సన్ కొంచెం ట్రావెల్ చేస్తూ మీ దగ్గరికి. ఇప్పుడు చూడండి, ఎవరికైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందో వాళ్ళకి కాంటాక్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ కాంటాక్ట్ అనేది చేస్తారు అండ్ వాళ్ళే యాక్షన్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, యాక్షన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఒక గుర్రం అండ్ అంటే ఇది ఒక బండిలాగా కనిపిస్తుంది కదా. ఈ చారియట్ అనే కార్డ్ ఎప్పుడైనా సరే యాక్షన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఈరోజు మన టాపిక్ ఏంటి, ఆ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేసి. సో ఆ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ డెఫినెట్గా తీసుకుంటున్నారు, మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? సో డెఫినెట్గా ఈ డౌట్ అయితే మీకు క్లియర్ అయి ఉంటుంది, ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారనేసి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నారు ఈ కనెక్షన్లో. అంటే ఈ ఈ అతి తెలివి అనేది మీకు అర్థం అవ్వలేదు ఫస్ట్. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని చీట్ కూడా చేశారు ఈ కనెక్షన్లో, మిమ్మల్ని మోసం చేశారు, మీతో చాలా అబద్ధాలు ఆడారు, మిమ్మల్ని మీ నుంచి చాలా దాచిపెట్టారు ఈ కనెక్షన్లో. జెన్యున్గా అనేది లేరు ఈ పర్సన్ మీ కనెక్షన్లో. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎక్కువగా ఫీలింగ్స్ వరకు వచ్చేసరికి కూడా ఎక్కువ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకపోవడం. అండ్ మీ కనెక్షన్ ఏంటి అంటే ఇక్కడ చూడండి స్టార్ ఉంది, అలాగే ఇక్కడ కూడా స్టార్ వచ్చింది, ఇక్కడ టూ, ఇక్కడ కూడా స్టార్ ఉంది. అంటే మీ ఇద్దరి మధ్యలో స్పిరిచువల్ కనెక్షన్ ఉంది. అంటే మీ పర్సన్ నేచర్ చూడండి, మీ పర్సన్ నేచర్ చాలా ప్రాక్టికల్గా సెల్ఫిష్గా ఉంటుందని నేను చెప్పాను. బట్ మీ నేచర్ ఆ పర్సన్కి ఆపోజిట్గా ఉంటుంది. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా అమ్మాయిలు చూస్తున్నా మీ పర్సన్ నేచర్ ఏమో సెల్ఫిష్నెస్గా ఉంటుంది, ఫస్ట్ వాళ్ళ గురించి ఆలోచించుకుంటారు. బట్ మీ నేచర్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీరు వేరే వాళ్ళ గురించి ఆలోచించుకొని మీ గురించి ఆలోచించుకుంటారు. మీ నేచర్ చాలా ప్యూర్గా ఉంటుంది, మీ సోల్ చాలా ప్యూర్. అంటే మీరు ఏంటంటే అరే ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఏదైనా బాధలో ఉన్నప్పుడు మీరు ఎక్కువ వాళ్ళ గురించి అరే పోనీలే పాపం అని ఒక టైప్ ఆఫ్ ఒక సాఫ్ట్ కైండ్ ఆఫ్ సెన్సిటివ్ ఎనర్జీలో మీరు ఉంటారు. మీ పర్సన్ ఏమో అక్కడ ఎవరైనా ఏడుస్తున్నారంటే ఆ వాడు ఏడ్చుకొని నాకెందుకు, వాడి గురించి నాకెందుకు అని టైప్ ఆఫ్ ఎనర్జీ, అంటే ఒక హీలింగ్ ఎనర్జీ మీలో ఉంది. మీ పర్సన్కి మీరు ఎందుకు ఇష్టం, ఈవెన్ దో మీ పర్సన్ చాలా సెల్ఫిష్గా ఉన్నా మిమ్మల్ని మోసం చేసినా కానీ స్టిల్ మీ లైఫ్లో ఉండడానికి రీజన్ ఏంటంటే, ఉండాలని అనుకోవడంలో రీజన్ ఏంటంటే మీలో ఆ సెల్ఫిష్నెస్ అనేది ఉండదు. మేబీ మీ పర్సన్ లైఫ్లో తను ఎంతమందితో డీల్ చేసినా చాలామందిని చూసుంటారు. మీ పర్సన్ అందరు సెల్ఫిష్ పర్సన్స్ వాళ్ళతో ఉన్నవాళ్ళు ఈ పర్సన్ని ఏదో అవసరం కోసమే, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ టాక్సిక్ అయి ఉండొచ్చు కొంతమందికి. సో ఈ పర్సన్ ఏంటంటే అందరినీ టాక్సిక్ పర్సన్స్తో డీల్ చేస్తారు, టాక్సిక్ పర్సన్స్తో ఉన్నారు. బట్ ఈ పర్సన్ లైఫ్లో ఒకరు ఉన్నారు సెల్ఫిష్గా లేరంటే అది మీరు మాత్రమే ఈ పర్సన్తో సెల్ఫిష్గా లేరు. ప్రతి ఒక్కరు ఈ పర్సన్ లైఫ్లో సెల్ఫిష్గానే ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ కూడా సెల్ఫిష్గానే ఉన్నారు వాళ్ళతో. సో వాళ్ళు అలాగే ఉన్నారు, మీ పర్సన్ కూడా అలాగే ఉన్నారు. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, ఇక్కడ డెత్ ఉంది, ఇక్కడ జస్టిస్ ఉంది. అంటే ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే మీతో ఒక కనెక్షన్ వచ్చిన తర్వాత వీళ్ళ లైఫ్ అనేది చాలా చేంజ్ అయింది. అంటే మీ వల్ల ఆ పర్సన్కి లక్ అనేది రావడం, మీ వల్ల గుడ్ టైమ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం. ఇది మీ పర్సన్ ఒప్పుకోకపోవచ్చు, కానీ మీ పర్సన్ మనసుకు తెలుసు మీరు వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ ఉండేదో. ఎందుకంటే ఇక్కడ మీతో లవర్స్ కనెక్షన్ ఉంది, అంటే మీతో ఒక స్పిరిచువల్ కనెక్షన్ ఉంది ఆ పర్సన్కి. అంటే ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీతో ఒక డెస్టైన్డ్ కనెక్షన్ ఉంది. అంటే ఇది రాసి పెట్టుంది ఆల్రెడీ, ఇది డెస్టైన్డ్ కనెక్షన్. సో ఇదేదో నార్మల్ కనెక్షన్ కాదు. సి అండి, మళ్ళీ స్పిరిచువల్ కనెక్షన్ అంటే మళ్ళీ ఎక్కడో భయపడకండి. ఏంటంటే ఇక్కడ చూడండి, స్పిరిచువల్ కనెక్షన్స్లో నేను ఆల్రెడీ మీకు ఒక వీడియో చేశాను, అది చూడకపోతే మీరు వెళ్ళి చూడండి.
నా ఓల్డ్ ఛానల్లో ఉండొచ్చు అది, ఇక్కడ కాదు. ఏంటంటే స్పిరిచువల్ కనెక్షన్స్ ఎందుకు వస్తాయంటే మన లైఫ్లో మిమ్మల్ని మార్చడానికి, ఆ పర్సన్ని మార్చడానికి, హీలింగ్కి అండ్ చాలా ట్రాన్స్ఫర్మేషన్స్, చాలా మార్పులు అనేవి వస్తాయి. సో అది వదిలేద్దాం. ఇప్పుడు రీడింగ్ ఏంటంటే నెక్స్ట్ యాక్షన్స్లో మీ పర్సన్ యాక్షన్ నాకు తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్లో ఒక ఫీలింగ్ ఎక్కువ ఉంటుందండి. లైక్ ఈ కనెక్షన్లో మీ పర్సన్ చూడండి కమిట్మెంట్ ఇవ్వట్లేదు. ఒకవేళ మీ పర్సన్ వేరే దగ్గర మ్యారీడ్ అయితే అక్కడ ఉంటున్నారు, ఇక్కడ ఉంటున్నారు, ఒక సెల్ఫిష్ కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉంటున్నారు. సో వాళ్ళకి రిస్క్ రాకుండా, వాళ్ళకి ఎలాంటి ఇది లేకుండా ఈ కనెక్షన్లో ఉండాలని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ద హ్యారోఫెంట్. ఇక్కడ హ్యారోఫెంట్ ఏంటంటే ఏంటంటే మీరు ఒక కమిట్మెంట్ కావాలనుకుంటున్నారు రిలేషన్షిప్లో. సి అండి, మీ మీ మీకు ఏదైతే ఇష్టం ఉందో మీ పర్సన్ మీద, అది మీ పర్సన్ చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారు. ఇప్పుడు చూడండి, ఈ పర్సన్ మిమ్మల్ని చాలాసార్లు మ్యానిపులేట్ చేశారు. ఇప్పుడు మీతో ఏదైనా అవసరం ఉందనుకోండి, ఆ పర్సన్ చాలా స్వీట్గా, క్యూట్గా మాట్లాడతారు, మీరు కరిగిపోతారు. సో ఆ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని తిట్టింది, మిమ్మల్ని అవమానించింది, మిమ్మల్ని చాలా చులకనగా చూసింది అంతా మీరు మర్చిపోతారు ఈ కనెక్షన్లో. ఆ పర్సన్ వచ్చి ఒక స్వీట్గా ఒక మాట మాట్లాడేసరికి మొత్తం మర్చిపోతారు మీరు. సో ఏంటంటే ఆ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చాలా ఈజీగా చేసేస్తారు. Because మీరు అంత స్వీట్గా ఉన్నారు, అంత స్వీ సెన్సిటివ్గా ఉన్నారు. అంటే మీ మంచితనాన్ని పర్సన్ అర్థం చేసుకోకపోగా మీ మంచితనాన్ని పర్సన్ అడ్వాంటేజ్గా తీసుకున్నారు ఈ కనెక్షన్లో. సో ఇప్పుడు చూడండి, మీరు మ్యానిపులేట్ చేయలేరు ఈ పర్సన్, ఎందుకంటే ఈ పర్సన్ చాలా సెల్ఫిష్గా ఉంటారు. ఇప్పుడు మీరు నాతో మాట్లాడు, నాతో నాకు టైం ఇవ్వనప్పుడు ఈ పర్సన్ చాలా చిరాకు పడతారు, లేదంటే మిమ్మల్ని బ్లాక్ చేస్తారు, లేదంటే ఇగ్నోర్ చేస్తారు. అదే ఆ పర్సన్ వచ్చి మిమ్మల్ని అడిగారు అనుకోండి స్వీట్గా, మీరు టక్కని ఇట్లా ఒప్పేసుకుంటారు, ఓకే నా పర్సనే కదా, మళ్ళీ కరిగిపోతారు మీరు. సో అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. ఇతనికి మ్యానిపులేట్ చేయడం చాలా ఈజీ, అతనైనా ఆమైనా, ఎవరి గురించి మీరు చూస్తున్నారు. ఎందుకంటే అమ్మాయిలు చూస్తారు, అబ్బాయిలు చూస్తారు ఈ రీడింగ్, ఎవరు చూసినా కానీ మీ పర్సన్ చాలా చాలా క్లెవర్. అంటే ఎక్కడ ఎమోషన్స్ యూస్ చేయాలి, ఎక్కడ మ్యానిపులేట్ చేయాలి, ఎక్కడ స్ట్రిక్ట్గా మాట్లాడాలి, ఎక్కడ ప్రేమతో మాట్లాడాలి వీళ్ళ దగ్గర అనేది చాలా బాగా తెలుసు మీ పర్సన్కి. అండ్ ఇలా ఇలా మాట్లాడి మిమ్మల్ని ఇగో ఇలా ఇలాంటి పొజిషన్లో తీసుకొచ్చారు మీ పర్సన్. టెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా ఎంత హర్ట్ చేశారంటే ఒక థర్డ్ పర్సన్ని తీసుకొచ్చి, లేదంటే ఒక థర్డ్ పర్సన్ వల్ల మిమ్మల్ని ఇగ్నోర్ చేసి, లేదంటే వేరే దగ్గర మ్యారేజ్ చేసుకొని, అండ్ ఇంట్లో వాళ్ళ వల్ల మీకోసం స్టాండ్ తీసుకోకపోవడం. సో ఇలా ప్ర ఇప్పుడు చూస్తున్న ప్రతి ఒక్క వాళ్ళ జీవితంలో వేరే వేరే రీజన్స్ ఉండొచ్చు. థర్డ్ పార్టీ ఎవరైనా ఉండొచ్చు. ఇప్పుడు చూస్తున్న ప్రతి వాళ్ళ ఇష్ కండిషన్లో థర్డ్ పార్టీ వేరే రొమాంటిక్ థర్డ్ పార్టీ అవ్వాల్సిన అవసరం లేదు కదా. సో మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ లిటరల్గా పడిపోయారు, రైట్? సో ఎలాంటి హోప్ లేకుండా, అసలు ఎలాంటి ఒక పైకి లేవలేని పరిస్థితుల్లో ఒక పర్సన్ పడున్నారు. అంటే ఈ పరిస్థితుల్లో మీ పర్సన్ మిమ్మల్ని ఉంచారు ఇప్పుడు. అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్స్లో ఏంటంటే ఈ పర్సన్ ఒకవేళ థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి వస్తారు అని అనుకుంటే మాత్రం అది నిజం కాదండి. ఓకే, సో ఆ పర్సన్ థర్డ్ పార్టీతో ఉంటున్నారు, అలాగే మీతో కూడా ఉండాలన్న ఒక ఉద్దేశంతోనే ఒక ఇదితోనే వస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ సెల్ఫిష్ అని నేను చెప్పాను కదా! ఇప్పుడు థర్డ్ పార్టీని వదిలేస్తే వాళ్ళకి కుదరదు. వాళ్ళ నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయితే అక్కడ వదిలేస్తే అక్కడ వాళ్ళకి డబ్బు ఇవ్వాల్సి వస్తది. లేదంటే సమాజం వాళ్ళని జడ్జ్ చేస్తది అని ఆలోచి అంటే మీ పర్సన్ సమాజం గురించి ఆలోచిస్తాడు. వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి మీరు ఆలోచించరు. మీరేమో సమాజం గురించి ఆలోచించరు. మీ పర్సన్ గురించి ఏమో ఆలోచిస్తారు. మీ పర్సన్ ఏమో మీరు ఫస్ట్ ప్లేస్‌లో కూర్చోబెడతారు. మీ పర్సన్ ఏమో మిమ్మల్ని థర్డ్, థర్డ్, ఫోర్త్ కూడా కాదు, ఇక్కడ సెవెంత్, ఎయిత్‌లో పెడతారు. సో, అలా అనమాట. అండ్ ఈ కనెక్షన్‌లో ఆహ్, మీకు ఎలాంటి సిట్యుయేషన్ వచ్చిందంటే వ్యూవర్స్‌కి ఇంకా ఈ కనెక్షన్ నడుస్తుందా? నడవదా? అసలు ఈ పర్స్ ఈ కనెక్షన్‌లో ఉండడానికి ఏమైనా అర్థం ఉందా? లేదా? అసలు అర్థం ఉందా? ఏమన్నా ఫ్యూచర్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయా కనెక్షన్‌లో అన్న ఒక డైలమాలో మీరు పడ్డారు. ఆల్రెడీ మీరు చాలా చాలా హర్ట్ అయ్యారు. చాలా చాలా ఆహ్, పెయిన్ చూసారు ఈ పర్సన్ వల్ల. లిటరల్లీ ఒక నరకం చూసారు మీరు. బట్ స్టిల్ ఏంటంటే ఇప్పటికి కూడా డౌట్‌ఫుల్‌లో ఉన్నారు. లైక్ ఏంటి అసలు ఏంటి ఫ్యూచర్ ఈ రిలేషన్‌షిప్ దాన్ని ఒక డైలమాలో మీరు పడిపోయారు. అండ్ ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్. ఇక్కడ మీరు ఈ కనెక్షన్‌లో, ఈ స్పిరిచువల్ కనెక్షన్‌లో మీరు నేర్చుకుంటున్నారు. ఏంటి సెల్ఫ్ లవ్ అనేది. అంటే ఈ కనెక్షన్‌లో మీరు అర్థం చేసుకున్నారు ఏంటంటే ప్రతిసారి మా పర్సన్ ఆహ్, ఇదిలో పడి నేను మోసపోయాను, హర్ట్ అయ్యాను. సో, నేను సెల్ఫ్ లవ్ నేర్చుకోవాలి. అంటే నన్ను నేను ప్రేమించుకోవాలని ఒక లెసన్ మీరు నేర్చుకున్నారు ఈ కనెక్షన్‌లో. ఇంతకుముందు మీకు సెల్ఫ్ లవ్ అనేది ఎప్పుడు మీరు వినుండరు. లేదంటే ఎక్కువ తెలిసి ఉండేది కాదేమో. బట్ ఈ కనెక్షన్, ఈ టారో వల్ల మీరు చాలా నేర్చుకున్నారు. ఈ స్పిరిచువల్ కనెక్షన్‌లో సెల్ఫ్ లవ్ ఉండాలి లైఫ్‌లో. సో, ఎలా డీల్ చేయాలి ఈ పర్సన్‌తో అనేది మీరు నేర్చుకున్నారు సెల్ఫ్ లవ్ గురించి. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ కనెక్షన్‌లో మీ పర్సన్ చాలా గ్రీడీ కూడా అయ్యుండొచ్చు. మేబీ మీ పర్సన్ మీ నుంచి ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకొని ఉండొచ్చు. కొంతమందికి ఇది రెజొనేట్ అవుతదండి. అందరూ మీ పర్సన్ ఫైనాన్షియల్‌గా మీ నుంచి హెల్ప్ తీసుకున్నారని నేను చెప్పను. బట్ కొంతమంది తీసుకున్నారు. అండ్ మీ పర్సన్ మీ లైఫ్‌లో ఎందుకొచ్చారంటే వాళ్ళకి మీ నుంచి ఫైనాన్షియల్ హెల్ప్ దొరుకుతుంది కాబట్టి వచ్చి ఉంటారు. మీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి వచ్చి వచ్చి ఉండొచ్చు. అండ్ ప్రతి అవసరాలు కూడా మీ నుంచి తీర్చుకున్నారు ఆ పర్సన్. ఫైనాన్షియలీ, మెంటలీ, ఫిజికలీ కూడా కొంతమందికి చెప్పాలంటే. ఓకే. సో, మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్‌ని కూడా ఎక్కువ బయట పెట్టరు. ఫీలింగ్స్‌ని కూడా ఎక్స్‌ప్రెస్ చేయరనమాట ఈ కనెక్షన్‌లో. సీ అండి, మీ పర్సన్ ఎక్కడైతే మీరు రిస్క్‌లో ఉన్నారో, ఎక్కడైతే మీ చేయి పట్టుకోవాలో అక్కడే మీ చేయి వదిలేసారు ఈ పర్సన్ ఈ కనెక్షన్‌లో. ఎక్కడైతే వాళ్ళ చేతిని మీకు అందించి మిమ్మల్ని సపోర్ట్ చేయాలో అక్కడే మీ చేతిన ఆ పర్సన్ నిద్ద ఆహ్, ఏమంటారు చాలా సెల్ఫిష్‌గా ఆలోచించి మీ చేతిని వదిలేశారు. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మ్యారీడ్ పర్సన్, అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారు. మీ పర్సన్ మీ గురించి స్టాండ్ తీసుకోవాలి, మీ గురించి మ్యారేజ్ చేసుకోవాలి, దానికి ఫైట్ చేయాలి, రిలేషన్‌షిప్‌లో మాట్లాడాలి, ఫ్యామిలీతో ఒప్పించుకోవాలి. సో, ఏం లేవు ఈ పర్సన్‌కి. ఉన్నన్ని రోజులు ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు కనెక్షన్‌లో. బట్ ఎప్పుడైతే స్టాండ్ తీసుకోవాలో, ఎప్పుడైతే తన అవసరం ఉందో ఈ రిలేషన్‌షిప్‌లో అప్పుడే మీ చేయి వదిలేసారు ఈ పర్సన్. పోనీ చెయ్యి వదిలేసి పోనీ అటే వెళ్ళిపోయారా అంటే మళ్ళీ మీ లైఫ్‌లోకి వస్తారు. బట్ ఎక్కడ మీకు అవసరమో, ఎక్కడ తను స్టాండ్ తీసుకోవాలో అక్కడ తీసుకోవట్లేదు. అంటే మీ పర్సన్ ఏంటంటే లిటరల్లీ వాళ్ళ సెల్ఫిష్ కోసం మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో అన్నది తెలుస్తుంది ఇక్కడ.
అండ్ ఇక్కడ చారియట్ ఎనర్జీ చూడండి. ఇక్కడ చారియట్ టూ టైమ్స్ వచ్చింది, స్టార్ టూ టైమ్స్ వచ్చింది, మెజిషియన్ టూ టైమ్స్ వచ్చింది. అంటే ఇక్కడ ఏంటి, మీరు ఎంత సెల్ఫిష్గా లేరో మీ పర్సన్ అంత సెల్ఫిష్గా ఉన్నారు ఈ కనెక్షన్లో. అంటే ఇక్కడ మీలో ఏంటంటే మంచితనం ఉంది, అది మీ పర్సన్ కావాలనుకుంటున్నారు, అలాగే థర్డ్ పార్టీతో కూడా ఉండాలనుకుంటున్నారు. అంటే వాళ్ళు ఏంటంటే నాకు ఈ లడ్డు కావాలి, నాకు ఈ లడ్డు కావాలి, నాకు రెండు, అంటే రెండు పడవల్లో కాలేసి నించుంటున్నారు మీ పర్సన్ లిటరలీ. అండ్ ఇక్కడ ఏస్ ఆఫ్ వాండ్స్, మీ వైపు చాలా అట్రాక్షన్ ఉంది ఆ పర్సన్కి. సి అండి, ఒక పర్సన్ ఇప్పుడు చూడండి, ఒక నిజంగా ఒక పర్సన్ సెల్ఫిష్ కాకపోతే వాళ్ళకు మీ మీకు కమిట్మెంట్ ఇవ్వలేనప్పుడు, మీకు మ్యారేజ్ ఇవ్వలేనప్పుడు, మీకు ఒక ప్రాపర్ టైం ఇవ్వనప్పుడు ఇవ్వలేనప్పుడు ఒక కనెక్షన్లో ఆ పర్సన్ ఉండనే ఉండకూడదు. లేదంటే మీతో ముఖం మీద చెప్పేసాలి, లేదు నేను నీతో ఉండను, ఇంకా కనెక్షన్లో ఉండను. కానీ మీ పర్సన్ ఏంటంటే అలా చెప్పరు, వదిలేయరు, అలాగనేసి మీతో కరెక్ట్గా ఉండరు. ఏంటంటే మేనేజ్ చేస్తాను నేను, అటు ఉంటాను ఇటు ఉంటున్నాను. సో ఇక్కడ ఏంటి, మీ దగ్గర నుంచి తనకు ఫైనాన్షియల్ బెనిఫిట్ వస్తుంది, ఫిజికల్ బెనిఫిట్స్ వస్తున్నాయి, మీరు చాలా బాగా చూసుకుంటారు, మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారు. సో అందుకనే పర్సన్ మిమ్మల్ని ఎందుకు వదిలిపెట్టేస్తారు, ఎందుకంటే వాళ్ళకి బెనిఫిట్స్ వస్తున్నాయి. సో వాళ్ళు ఎందుకు వదిలిపెడతారు చెప్పండి. సో అలా అనమాట. సో ఇక్కడ మరి ఏంటండి, సో ఇలా ఉండే పర్సన్తో మేము ఎలా డీల్ చేయాలి అనేది నేను గైడెన్స్లో మీకు చెప్తాను, ఓకేనా. సి అండి, ఇలా సెల్ఫిష్గా ఉండే వాళ్ళతో, ప్రాక్టికల్గా మీతో ఉండే వాళ్ళతో మీరు కూడా ప్రాక్టికల్గా ఉండడమే నేర్చుకోండి. I know మీకు ఫీలింగ్స్ ఉంటాయి, మీరు హర్ట్ అవుతారు, బట్ ఒక్కటండి, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి ఆలోచించండి. కనెక్షన్లో ఒక పర్సన్ వస్తున్నారు, పదే పదే బాధ పెడుతున్నారంటే వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకండి. అవసరమైతే మీరు ఒక రోజు రెండు మూడు రోజులు ఏడవండి, పూర్తిగా మీ మనసులో ఎంతైతే బాధ ఉందో అంత ఏడవండి. బట్ ఆ థర్డ్ ఫోర్త్ డే తర్వాత మీరు ఏడ్చిన తర్వాత మళ్ళీ ఆ పర్సన్ గురించి ఏడవకండి. I know చాలా హర్టింగ్గా ఉంటుంది, బట్ ఏంటంటే ఇలాంటి వాళ్ళ వల్ల మీరు పదే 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 బాధపడడం కంటే వీళ్ళ వీళ్ళ విషయంలో మీరు ఎమోషనల్గా ఈ కాల్స్ మెసేజ్ చేస్తే వాళ్ళు ఇంకా హర్ట్ చేస్తారు. ఓకే, వాళ్ళకి ఏంటంటే మీ వీక్నెస్ తెలుస్తుంది, వాళ్ళ వీక్నెస్తో ఇంకా ఆడుకుంటారు, లైక్ మీకు వాళ్ళంటే చాలా ఇష్టం అనేసి. ఓకే, ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్స్ అంటే చూడండి, లిటరలీ మీ పర్సన్ స్టక్. మీ పర్సన్ ఏంటంటే ప్రాక్టికల్గా ఉన్నారు, ఇరుక్కున్నారు లైఫ్లో, ఓకే. బట్ మీరు ఎక్కడ ఇరుక్కున్నారు, మీరు ఎలాంటి రిలేషన్షిప్లో ఉన్నారంటే అక్కడ మీకు ఏదో ఫ్యూచర్ కనిపించట్లేదు, అలాగని వెనక్కి వెళ్దామంటే అది లేదు, ఆల్రెడీ పాస్ట్ అయిపోతుంది కదా, మనం వెనక్కి వెళ్ళలేం, గతంలోకి వెనక్కి వెళ్ళలేం కదా. సో ఫ్యూచర్ గురించి ఏదైనా మీరు ఇక్కడ మీ కళ్ళలో మీ కళ్ళకి గంతలు ఉన్నాయి చూసారా, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. మీ పర్సన్ కళ్ళకు కూడా గంతలు ఉన్నాయి. పోనీ ఇక్కడ నుంచి మీరు రాగలరా అంటే రాగలరు. అండ్ మీరు ఏంటంటే ఫ్యూచర్ చూస్తున్నారు, అరే నా పర్సన్ మారుతారు కదా ముందు ముందు అనేసి మీరు మీరు ఇరుక్కున్నారు ఇక్కడ. మీ పర్సన్ ఏమో కావాలని ఇరుక్కున్నారు, మీరేమో ఫ్యూచర్ చూసుకుంటే ఆ పర్సన్ మారుతాడేమో అనేసి ఇరుక్కున్నారు. అంటే ఈ పర్సన్ ఫ్యూచర్ చూడట్లేదు, కానీ ఇక్కడ ఈ పర్సన్ తెలుసు అతను ఫ్యూచర్ ఇవ్వరు అనేసి సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారు. మీ ఇప్పుడు మీ పర్సన్కి మీరు సెల్ఫిష్గా చూడకపోయినా మీ పర్సన్కి అయితే తన గురించి తనకు తెలుసు కదా, తను సెల్ఫిష్గా ఉన్నారని తెలుసు కదా. సో తను ఫ్యూచర్ చూడట్లేదు కానీ మిమ్మల్ని ఇరికిస్తున్నారు. అంటే లిటరల్లీ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఇరికించారు, అటు వెళ్ళనివ్వట్లేదు, నా ఇటు వెళ్ళనివ్వట్లేదు. సో ఇరికించేశారు మిమ్మల్ని చాలా.
అండ్ ఇక్కడ మెజిషియన్ ఎనర్జీ నేను చెప్పాను కదా! మీ పర్సన్ ఎలా ఎప్పుడు ఎమోషన్స్ యూజ్ చేయాలి, ఎప్పుడు స్వీట్‌గా మాట్లాడాలి, ఎప్పుడు మ్యానిపులేట్ చేయాలి, అది చాలా బాగా తెలిసి ఉంటుంది. సో, ఆ మ్యానిపులేషన్‌లో మీరు ఇరుక్కున్నారు. ఈ పర్సన్ మీద ఉన్న ఇష్టంతో మీరు ఇరుక్కున్నారు. ఆ పర్సన్ అరే నా ఈమె నన్ను ఇష్టపడుతుంది కదా, ఇతను నన్ను ఇష్టపడుతున్నారు కదా అనేసి ఈ పర్సన్ కూడా మిమ్మల్ని ఇరికించేశారు. సో, అదనమాట. ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్‌కి హ్యాపీనెస్ ఉంది. ఓకే, మీతో హ్యాపీనెస్ ఉంటుంది. బట్ ఏంటంటే మీ బాధ గురించి పర్సన్ ఆలోచించట్లేదు ఈ కనెక్షన్‌లో. ఎంతసేపు వాళ్ళ స్వార్థం, వాళ్ళ హ్యాపీనెస్సే చూసుకుంటున్నారు తప్ప, మరి ఈ పర్సన్ నాతో డీల్ చేస్తుంది, ఈ పర్సన్ నాతో డీల్ చేస్తున్నాడు, మరి వీళ్ళని నేను బాధపట్టద్దు కదా, వీళ్ళకి నేను క్లారిటీ ఇస్తాను కదా అనేది లేదు మీ పర్సన్‌లో. ఒక ప్రాక్టికల్ టైప్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఎస్, ఈ పర్సన్ మీతో హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ మీ నేచర్ అంటే ఇష్టం, అన్నీ ఇష్టమే. బట్ ఏంటి మీకు ఏం కావాలి కనెక్షన్‌లో? ఒక ఫ్యూచర్ కావాలి, ఒక కమిట్మెంట్ కావాలి, ఒక క్లారిటీ కావాలి, అది ఇస్తలేదు మీ పర్సన్. అండ్ ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ చూడండి చీట్ చేస్తున్నారు. మీకు మీకు తెలియకుండా థర్డ్ పార్టీతో డీల్ చేస్తున్నారు. లేదంటే థర్డ్ పార్టీ గురించి మీకు సడన్గా తెలిసి మీరు చాలా హర్ట్ అయ్యారు. అంటే మీరు కాకుండా వేరే పర్సన్ కూడా ఉంటున్నారు. లేదంటే ఇక్కడ కొంతమంది మదర్ ఇన్ లా వల్ల, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు. వాళ్ళ ఫ్యామిలీ వల్ల మేము మీ ఇద్దరు దూరం అయ్యి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ ఇక్కడ సఫర్ చేస్తుంది, మీ పర్సన్ కూడా సఫర్ చేస్తున్నారు మిమ్మల్ని. ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఒక స్టేబిలిటీ కావాలనుకుంటే, అంటే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ ఈ కనెక్షన్, ఈ పర్సన్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్, ఈ పర్సన్తో ఫ్యూచర్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్, ఈ పర్సన్తో ఫ్యూచర్ కావాలన్నది మీరు చాలా కోరుకున్నారు ఈ కనెక్షన్లో. బట్ ఈ పర్సన్ ఏమో మీకు ఫ్యూచర్ లేకుండా మిమ్మల్ని ఇరికించేసి పెట్టేశారు. అండ్ మీ పర్సన్కి అయితే చాలా యాటిట్యూడ్ ఏముంటుందంటే, నేను చాలా చేశాను ఈ కనెక్షన్లో, నేను చాలా కష్టపడ్డాను, అది చేశాను, ఇది చేశాను అనేసి. ఏం చేశారు మీ పర్సన్? ఏం చేయలేదు. ఒక స్టాండ్ తీసుకున్నారా? లేదు. ఒక క్లారిటీ ఇచ్చారా? లేదు. కష్టపడ్డారా? లేదు. కానీ మీ పర్సన్ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే నేను చేశాను అంటే మీ పర్సన్తో మీ మీతో మాట్లాడడం మీకు కొంచెం టైం ఇస్తే, అంటే మీరు ఆ టైం అడుక్కుంటే మీ పర్సన్ టైం ఇస్తే అది వాళ్ళు చేసిన పెద్ద గొప్ప పని అనేసి మీ పర్సన్ ఫీల్ అవుతుంటారు. ఇది మీ పర్సన్ థింకింగ్. అండ్ ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు ఈ రిలేషన్షిప్లో, బట్ మీ సైడ్ నుంచి ఎఫర్ట్స్ వెళ్ళాయి కానీ మీ పర్సన్ నుంచి ఎఫర్ట్స్ వచ్చాయి. సి అండి, మీ పర్సన్ ఇష్టం వచ్చినప్పుడు రా వచ్చి మాట్లాడి టైం స్పెండ్ చేస్తే అది ఎఫర్ట్స్ అనరు మీ పర్సన్ నుంచి. అంటే ఈ ప్రాపర్ ఈ రిలేషన్షిప్ గురించి వర్డ్స్ అనడం కాదు, యాక్షన్ తీసుకుంటారు కదా. ఎప్పుడైతే యాక్షన్ తీసుకుంటారో ఒక ప్రాపర్ క్లారిటీ ఇస్తారు, ఒక లైఫ్ ఇస్తారు మీకు. ఎప్పుడైతే మీరు చాలా హ్యాపీగా ఉంటారు మీ పర్సన్, ఒక రెస్పెక్ట్ ఇస్తారో అప్పుడు ఈ ఫుల్ఫిల్మెంట్ అవుతుందో ఈ రిలేషన్షిప్లో, అప్పుడు మీ పర్సన్ పెట్టిన ప్రాపర్ ఎఫర్ట్స్ అనమాట అవి. మీ పర్సన్ ఫీలింగ్ ఏంటంటే నేను మస్తు చేసినా, నేను ఫుల్ చేసిన అని ఒక గర్వంలో ఉంటారు మీ పర్సన్, కానీ చేయలేదు అక్కడ. ఇక్కడ మీరు కష్టపడింది మీరు, ఎఫర్ట్స్ పెట్టింది మీరు. ఇక్ ఇప్పుడు చూడండి, ఒకవేళ మీరు వదిలేశారనుకోండి ఈ పర్సన్ని ఎఫర్ట్స్ పెట్టకుండా, ఈ పర్సన్ ఏం చేయరు, ఈ పర్సన్ కూడా వదిలేస్తారు. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోతారని నేను చెప్పట్లేదు, మర్చిపోరు. కాకపోతే ఇక్కడ మీరు ఎఫర్ట్స్ పెట్టడం వదిలేస్తే అది ఎఫర్ట్స్ వదిలేసినట్టు. ఆ ఎఫర్ట్స్ మీరు వదిలేస్తే ఆ పర్సన్ చేస్తారంటే లేదు. ఇక్కడ చూడండి, నేను ఏం చెప్తున్నానంటే వ్యూవర్స్కి, మీరు ఎఫర్ట్స్ పెట్టడం ఆపేసండి రిలేషన్షిప్లో. Because me person మీరు చేస్తున్న కొద్దీ మీ పర్సన్ చూస్తున్నారు తప్ప మిమ్మల్ని ఎఫర్ట్స్ పెట్టడం, బట్ ఆ పర్సన్ మాత్రం పెట్టట్లేదు.
అంటే ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టడం అవసరం మీ రిలేషన్‌షిప్‌లో. మీరు ఎఫర్ట్స్ పెడుతున్నారు అంటే ప్రతిదానికి మీరు ఎఫర్ట్స్ పెట్టాలి. మా ఈ పర్సన్ మాట్లాడాలని మీరు ఎఫర్ట్స్ పెట్టాలి. ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని మీరు ఎఫర్ట్స్ పెట్టాలి. అంటే అన్నీ మీరే చెప్పాలి, అన్నీ మీరే చేయాలి. ఈ పర్సన్ మాత్రం ఏదో వస్తున్నా వెళ్ళిపోతున్నా ఓకే అన్నట్టుగా ఉంటున్నారు. ఇక్కడ హెయిర్ ఆఫ్ ఏంటంటే మీరు చాలా లాయల్‌గా ఉన్నారు ఈ పర్సన్‌కి, మ్యారేజ్ కావాలనుకుంటున్నారు, కమిట్మెంట్ కావాలనుకుంటున్నారు. మీరు చాలా స్పిరిచువల్‌గా కనిపిస్తున్నారు. ఏవైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీరు ఎక్కువ గాడ్స్ మీద నమ్మకం పెట్టుకొని ఉంటారు. మీరు స్పిరిచువల్లీ కనెక్టెడ్ ఉండొచ్చు. అండ్ మీరు ఎక్కువ గాడ్‌ని ప్రార్థిస్తూ ఉంటారు, నమ్ముతారు ఎక్కువ దేవుణ్ణి. ఓకే, అలా. అండ్ ఇక్కడ eight of swords and page of pentacles. Me person next యాక్షన్స్‌లో నాకు కమ్యూనికేషన్ కనిపిస్తుంది. Because మీ ఇద్దరి మధ్యలో మళ్ళీ న్యూ ఫ్రెష్ స్టార్ట్ అనేది మీ పర్సన్ కోరుకుంటున్నారు. అండ్ ఇక్కడ చాలామందికి యాక్షన్ వస్తుంది కానీ మీకు క్లారిటీతోని పర్సన్ రావట్లేదండి. ఒక్కొక్క ఒక్కొక్క క్లారిటీ అనేది పర్సన్ మీకు ఇవ్వట్లేదు. కానీ మీ పర్సన్ ఏంటంటే నాకు నాకు బెనిఫిట్స్ కావాలి ఇక్కడ, నువ్వు కావాలి, బట్ నేనేం చేయలేను సారీ. నువ్వు కావాలి బట్ నేను స్టాండ్ తీసుకోలేను సారీ. ఇది మీ పర్సన్ వరుస. ఓకే, సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఇలా ఉన్నాయంటే యాక్షన్ డెఫినెట్గా వస్తుందండి, డెఫినెట్గా వస్తుంది. బట్ ఏంటంటే ఆ యాక్షన్ వల్ల మీకు క్లారిటీ వస్తుందా, మీకు ఈ బాధలు తప్పుతాయా అంటే మీ పర్సన్ ఆ క్లారిటీ ఇవ్వట్లేదు. ఓకే, మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Two of cups. See అండి, మీ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టేంత వరకు మీరు కూడా పెట్టారండి. ఓకేనా? సి అండి, ఇప్పుడు మీ పర్సన్ వచ్చి మాట్లాడుతున్నారంటే ఎస్, మీరు కూడా రెస్పెక్ట్ ఇవ్వండి, మీరు కూడా మాట్లాడండి. కాకపోతే ఈ పర్సన్ ఎంతవరకు ఇస్తున్నాడు ఈ కనెక్షన్లో అనేది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈ పర్సన్ ఏదో ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడుతున్నాడు వెళ్ళిపోతున్నాడు అంటే అప్పుడు మీరు కూడా ఈ పర్సన్తో మాట్లాడండి. బట్ ఏంటంటే వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అక్కడి వరకే ఇవ్వండి, వాళ్ళ అర్హతను బట్టే ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు చాలా తెలివిగా ప్రవర్తించాలి ఈ పర్సన్తో. మీరు ఎమోషనల్గా ప్రవర్తిస్తే కుదరదు ఈ కనెక్షన్లో. Because ఇక్కడ ఆల్రెడీ మీరు మూవ్ ఆన్ అవ్వాలి అన్న ఒక టైంలో మీ పర్సన్ టక్కున వస్తారు మళ్ళీ మీ లైఫ్లో. మీరు విసిగిపోయి మూవ్ ఆన్ అవ్వాలన్న టైంలో మళ్ళీ వస్తారు. ఇక్కడ ఏంటంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు ఎలాగైతే ప్రాక్టికల్గా ఉంటారో అలాగే ఉండండి రిలేషన్షిప్లో. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ రిలేషన్షిప్లో మీరు అబ్సెస్ అవ్వకండి. సి, మీ పర్సనే కావాలి, నాకు ఈ పర్సనే కావాలి, నాకు ఈ ఈ పర్సన్తోనే మ్యారేజ్ కావాలి, నాకు ఈ పర్సనే కావాలి, మీరు ఏదైనా చేస్తే. ఇప్పుడు చూడండి, నాకు పర్సనల్ రీడింగ్లో కొంతమంది వస్తారు, నా పర్సన్తో నాకు ఇది కావాలి, నా పర్సన్ నా లైఫ్లోకి రావాలి అంటే నేను ఒక టారో రీడర్నండి, నేను మంత్రాలు చేసేదాన్ని కాదు. ఏదో మంత్రాలు చేసేసి మీ పర్సన్ని గుంజుకొని మీ దగ్గరికి రాలేను కదా. కొంతమంది అలా నాకు ఇలా అంటారు, అది చాలా తక్కువ మంది, అందరు కాదు, అందరినీ జడ్జ్ చేయట్లేదు. బట్ నా పర్సన్ మాట్లాడి మళ్ళీ మారిపోవాలి, నా దగ్గరికి రావాలి అంట. ఇది నేను ఎట్లా చేస్తా అండి అది. సో మీకు ప్రాపర్గా గైడెన్స్ అనేది నేను ఇవ్వగలను, మీకు చూపించగలను, ఒక క్లారిటీ నేను ఇవ్వగలను, ఒక కనెక్షన్లో మీ పర్సన్ జెన్యూన్గా ఉంటున్నారా లేదా అనేది నేను ప్రాపర్గా మీకు క్లారిటీ ఇచ్చి గైడెన్స్ ఇవ్వగలను.
అంతవరకు ఒక టారో రీడర్ చేస్తారు కానీ ఇది చేస్తే అది. సీ అండి, స్పెల్స్ ఉంటాయి. ఓకే. మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్. బట్ ఒక పర్సన్ని పూర్తిగా మార్చడం అనేది నా వల్ల కాదు. ఓకేనా? ఉన్నది నేను చెప్తాను. నా వల్ల అయింది నేను చేస్తాను. నా నా చేతిలో లేనిది, నా నా శక్తి లేనిది నేనేం చేయలేను కదా అక్కడ. సో, ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లూయెన్స్ చాలా ఉంది మీ పర్సన్ లైఫ్‌లో. అది మీ person career, society conscious, other third party మిమ్మల్ని మీ పర్సన్ని చాలా కంట్రోల్ అనేది పెట్టారు. ఓకేనా? సో, ఇదండి గైడెన్స్. మీకు ప్రాక్టికల్‌గా ఉండడానికి ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. ఓకేనా? కాల్ చేయండి, సారీ, కాల్ చేయకండి, సారీ, వాట్సాప్ చేయండి. ఓకేనా? Thank you for watching అండి. డెఫినెట్‌గా లైక్ చేయండి. కామెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి, I claim this reading అనేసి. ఓకే.